పశ్చిమాసియా రణరంగంగా మారిన పరిస్థితిలో ఐక్యరాజ్యసమితి ఏం చేస్తున్నట్లు అనే ప్రశ్న తెర మీదకు వచ్చింది. ఇజ్రాయెల్, ఇరాన్ దేశాల మధ్య గత కొంతకాలంగా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఇవి చాలవన్నట్లు తాజాగా అమెరికా కూడా ఎంట్రీ ఇచ్చింది. ఇరాన్ అణుశుద్ధి కేంద్రాలపై అమెరికా భీకర దాడులు చేసింది. ఈ నేపథ్యంలో ఐక్యరాజ్యసమితి మౌనాన్నే ఆశ్రయిస్తుంది. కాగా ఐక్యరాజ్యసమితి వైఖరిని అనేక దేశాలు తప్పుపడుతున్నాయి.
ఇటు ఇజ్రాయెల్, అటు ఇరాన్ దాడులు ప్రతి దాడులతో పశ్చిమాసియాను యుద్ధభూమిగా మార్చేశాయి. తాజాగా సీన్లోకి అమెరికా కూడా ఎంట్రీ ఇచ్చింది. ఆపరేషన్ మిడ్ నైట్ హ్యూమర్ పేరుతో ఇరాన్ అణుశుద్ధి కేంద్రాలపై అమెరికా భీకర దాడులు చేసింది. ఇందుకు ప్రతిగా ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్పై ఇరాన్ బాలిస్టిక్ క్షిపణులతో దాడులు చేసింది. వీటికి తోడు తాజాగా ఆసుపత్రులపై కూడా క్షిపణి దాడులు జరిగాయి. ఆసుపత్రులపై దాడులు చేయడం అంటే యుద్ధ నేరంతో సమానం. పశ్చిమాసియాలో ఇంతటి దారుణ పరిస్థితులు నెలకొన్న సమయంలోనూ ఐక్యరాజ్య సమితి క్రియాశీలకంగా వ్యవహరించకపోవడం అందరినీ నివ్వెరపరుస్తోంది. ఐక్యరాజ్య సమితి పనితీరు కొంతకాలంగా విమర్శల పాలవుతోంది. ప్రపంచంలో ఏ మూల రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు చెలరేగినా పెద్ద మనిషి తరహాలో వాటిని సద్దుమణిగింపచేయాల్సిన పనిని ఐక్యరాజ్య సమితి చేయడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో ప్రపంచ శాంతి లక్ష్యంగా ఆవిర్భవించిన ఐక్యరాజ్య సమితి ఉత్సవ విగ్రహంగా మారిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడే కాదు, ఇటీవల కొన్ని సందర్భాల్లో సమితి పనితీరు ప్రపంచ దేశాలకు నిరాశ మిగిల్చింది. అంతర్జాతీయంగా కొన్ని ఘటనలు ఐక్యరాజ్య సమితి ఇమేజ్ను ప్రపంచ దేశాల దృష్టిలో దెబ్బతీశాయి. ముఖ్యంగా యుద్ధాన్ని నివారించడంలో సమితి విఫలమైందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రధానంగా రష్యా, యుక్రెయిన్ మధ్య యుద్ధాన్ని చెప్పుకోవచ్చు. రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం ప్రారంభమై మూడేళ్లు దాటింది. అయితే ఇప్పటికీ యుద్ధానికి ఎండ్ కార్డ్ వేయించడంలో ఐక్యరాజ్య సమితి విఫలమైంది. ఈ యుద్ధం ఎంతకాలంగా నడుస్తుందో కూడా ఎవ్వరు చెప్పలేకపోతున్నారు. అసలు రష్యా యుక్రెయిన్ యుద్ధం ముగుస్తుందో లేదో కూడా ఎవ్వరు చెప్పలేకపోతున్నారు. ఐక్యరాజ్య సమితి అయితే ఈ విషయంలో దాదాపు చేతులెత్తేసినట్లే. రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్ను మందలించే స్థాయిలో ఐక్యరాజ్య సమితి లేకపోవడం దురదృష్టకరం. చూడ్డానికి ఇది రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధమైనప్పటికీ ప్రపంచంలోని అనేక దేశాలకు యుద్ధంతో పరోక్ష సంబంధం ఉంది. ఓవైపు రష్యాకు ఆయుధాలు సరఫరా చేసి ఉత్తర కొరియా యుద్ధాన్ని రాజేస్తోంది. మరోవైపు యుక్రెయిన్కు అమెరికా సహా అనేక యూరోపియన్ దేశాలు అత్యంత ఆధునిక ఆయుధాలను అందజేసి యుద్ధాన్ని ఎగదోస్తున్నాయి. రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం నివారించడంలో ఐక్యరాజ్య సమితి పూర్తిగా విఫలమైందన్న విషయం సందేహాలకు అతీతంగా నిరూపితమైంది.
అలాగే దాదాపు మూడేళ్లుగా హమాస్ ఇజ్రాయెల్ మధ్య భీకర యుద్ధం సాగుతోంది. తొలి రోజుల్లో ఈ యుద్ధం హమాస్ ఇజ్రాయెల్కు పరిమితమయ్యింది. ఆ తర్వాత హెజ్బొల్లా ఇజ్రాయెల్ మధ్య యుద్ధంగా మారింది. ప్రస్తుతం ఇరాన్ రంగంలోకి దిగింది. అంతిమంగా పశ్చిమాసియా భగ్గున మండుతోంది. దీనికి తోడు ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా కూడా రంగంలో దిగింది. ఇంత జరుగుతున్నా ఉభయ దేశాలు సంయమనం పాటించాలన్న రొటీన్ డైలాగ్కే ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటేరస్ పరిమితమవుతున్నారు. ఒక దశలో యాంటోనియో గుటేరస్ పర్సన్ ఇన్ గ్రేట్గా ప్రకటించింది ఇజ్రాయెల్. అంటే గుటేరస్ తమ దేశంలోకి రాకుండా వేటు వేసింది నెతన్యాహు నాయకత్వంలోని ఇజ్రాయెల్. సాక్షాత్తు ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ని పర్సన్ ఇన్ గ్రేట్గా ప్రకటించారంటే ఇజ్రాయెల్ తెంపరితనం ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. కాగా మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత నానాజాతి సమితి ఏర్పాటయ్యింది. దీనినే లీగ్ ఆఫ్ నేషన్స్ అంటారు. అయితే రెండవ ప్రపంచ యుద్ధాన్ని నివారించడంలో నానాజాతి సమితి విఫలమయ్యింది. దీనికి ప్రత్యామ్నాయంగా పంతొమ్మిది వందల నలభై ఐదులో ఐక్యరాజ్య సమితి ఏర్పాటయ్యింది. ఆవిర్భావం నుంచి చాలా కాలం వరకు ఐక్యరాజ్య సమితి పాత్ర ప్రశంసనీయంగా ఉంది. దీనిని ఎవ్వరూ కాదనలేరు. అయితే ఇటీవల కాలంలో ఐక్యరాజ్య సమితి పనితీరు ప్రపంచ దేశాలకు నిరాశ మిగిల్చింది. ఏదేమైనా ఇప్పటికైనా ఐక్యరాజ్య సమితి తన పెద్దరికాన్ని నిలబెట్టుకోవాలి. పశ్చిమాసియా ఉద్రిక్తతలను చల్లార్చడానికి చొరవ చూపాలి అంటున్నారు ప్రపంచ శాంతిని ఆకాంక్షించేవారు.